स्वामीनारायण भगवान की जय, अक्षर पुरुषोत्तम महाराज की जय, गुणातीतानंद स्वामी महाराज की जय, भगत जी महाराज की जय, शास्त्री जी महाराज की जय, योगी जी महाराज की जय, प्रमुख स्वामी महाराज की जय, प्रस्तुत प्रकट गुरु हरि महंत स्वामी महाराज की जय, सूरत अक्षरधाम మహోత్సవ్ की జై జై జై. ఇవాళ మన సత్సంగ కార్యక్రమంలో భాగంగా మనకి ప్రముఖ స్వామి గారి జన్మదిన ఉత్సవము మనం కథామృతంగా జరుపుకుందాము. ప్రముఖ జయంతి ఇవాళ మనకి అద్భుతమైన యోగం కలుగుతుంది. ఎందుకంటే సాక్షాత్తు పూర్ణ పురుషోత్తమ నారాయణుడు తన అక్షరధామ సమేతంగా, అక్షర బ్రహ్మ సమేతంగా పదిహేడు వందల ఎనభై ఒకటో సంవత్సరంలో అయోధ్య దగ్గర ఉన్న చెప్పయ్య గ్రామంలో జననం తీసుకొని, ఆ తర్వాత ఘనశ్యాముడు నామకరణతో వారు పదకొండు సంవత్సరాలు అద్భుతమైన లీలలు ప్రదర్శిస్తూ సకల శాస్త్రాలను అధ్యయించి పదకొండు సంవత్సరాలు గృహత్యాగం చేసి, ఆ తర్వాత భారతదేశం అంతా ఏడు సంవత్సరాల ఒక నెల పదకొండు రోజులు విచరణ చేసి నీలకంఠవర్ణి నామకరణతో, ఆ తర్వాత లోజు గ్రామంలో, గుజరాత్లోని లోజు గ్రామంలో సహజానంద స్వామిగా ముప్పై ఒకటి సంవత్సరాలు అద్భుతమైన సత్సంగ ప్రవృత్తి చేసి నలభై ఐదవ సంవత్సరంలో వారు అక్షరధామానికి తిరిగి వెళ్ళినప్పుడు మనకి అక్షర బ్రహ్మని ఇవాళ మనకి ప్రాప్తినిచ్చారు. ఆ అక్షర బ్రహ్మనే తర్వాత కాలంలో భగత్జీ మహారాజ్, శాస్త్రిజీ మహారాజ్, యోగిజీ మహారాజ్, ప్రముఖ స్వామి మహారాజ్, ఇప్పుడు మనకి మహాన్ స్వామి మహారాజు ప్రస్తుత ప్రకట గురు హరి దర్శన భాగ్యం మనకి లాభం కలిగిస్తున్నారు. ఈ ప్రముఖ స్వామి గారు జన్మ జన్మదిన సందర్భంగా వారు వారి నిస్వార్థ నిస్వార్థ వాత్సల్యం భక్తులపైన ఎలా కురిపించారు అన్నది మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారు ఏ ఉత్సవంలో పాల్గొన్నా, ఏ కార్యక్రమం చేసినా ప్రతి భక్తుడి మనోసంకల్ప మన మనసులో ఏ భావనతో వారు భక్తి చేస్తున్నారు అన్న విధంగా వారు ఆశీర్వదించేవారన్నమాట. ఒక ఉదాహరణ, లండన్లో లండన్ మందిరంలో ఒక ఉత్సవం జరుగుతుంది. అక్కడ చాలామంది వేల మంది భక్తులు వచ్చారు. ఆ వేల మంది భక్తులలో నట్టులాల్ అనే ఒక భక్తుడు వచ్చాడు. అది ఆ భక్తుడు వచ్చినట్టు ఆ వేల మంది భక్తులలో సాధువులు కూడా గుర్తులు పట్టలేకపోయారనమాట. వారం వారం వస్తున్నారు కానీ ఆ రోజు గుర్తుపట్టలేకపోయారు. సభ అంతా కథామృతం జరుగుతూ ఉంది, అందరూ కూర్చొని ఉన్నారు. ప్రముఖ స్వామి గారు కథావార్త జరుగుతుంది. మధ్యలో ప్రముఖ స్వామి గారు తన సాధువును పిలిచి, సేవక్ సాధువుని పిలిచి, ఈ ప్రసాదము తనకి నటులాలకి అక్కడ కూర్చున్నారు, వెళ్ళి ఇచ్చిరా అని చెప్పేవారనమాట.
అది ఒకసారి జరిగింది కాదు, చూసిన ప్రతిసారి కూడా వారు ప్రసాదాన్ని అందిస్తున్నారనమాట. ఇది సేవ సాధులకి అర్థం కాలేదు, ఎన్ని ఎన్నిసార్లు ఎందుకు నటులాల్ గారికి ఈ ప్రసాదం ఇస్తున్నారు అని అన్నారనమాట. అది స్వామిని అడిగితే స్వామి సమాధానం ఏమీ చెప్పలేదు. అప్పుడు ఇంకా నట్టులాల్ గారిని అడిగారనమాట. అప్పుడు నట్టులాల్ గారు ఏమన్నారంటే, ఆ ప్రసాదం ఇస్తున్న సం ప్రతి సందర్భంలో నేను మనసులో స్వామి నాకు ప్రసాద ప్రాప్తి కలిగించు అని ప్రార్థన చేస్తున్నాను. ఆ ప్రార్థన వారు ఆలకించి విని నాకు ప్రసాదాన్ని అందిస్తున్నారు అని తెలియజేయడం జరిగిందనమాట. చూడండి, భగవంతుడు ఎప్పుడు కూడా భక్తుడి మనసులో కలుగుతున్న భావనలతోనే ప్రాప్తి కలిగి చేస్తుంటాడనమాట. అందుకోసమే ఈ మనసు అనేది మనము క్రోధ, క్రామ, మద, మత్స, ఈర్ష, ఆకర్షణ ఎవ్వరు కూడా ఎప్పుడు కూడా మనం ఉంచుకోవద్దనమాట. దాంట్లో కేవలము భక్తిని మాత్రమే నింపాలన్నమాట. భగవంతుని విషయాలన్నీ నింపుంచాలన్నమాట. భగవంతుని గురించే మాట్లాడుతుండాలి మనసులో, అంతేగాని ఇంకొకరిని ద్వేషపూరితంగా ఎప్పుడు మనసులోకి తీసుకోవద్దనమాట. నచ్చినా నచ్చకపోయినా సైలెంట్ ఉండడం బెటరు, లేకపోతే నాలుగు మంచి మాటలు మాట్లాడడం బెటర్ అనమాట. ఇంకా ఇలాగే ఒకసారి అహ్మదాబాద్లో ఒక కార్యక్రమం జరుగుతుంది, ఉత్సవం జరుగుతుంది. అందులో చాలామంది సేవకులు వస్తారు, భక్తులు కూడా సేవకుల రూపంలో సేవ చేస్తూ ఉంటారనమాట. ఒక సేవకుడికి చపాతీ మూంగ్ దాల్ తినే అలవాటు ఉంటుందన్నమాట. అయితే అక్కడున్న సేవక సాధువులు కూడా అలాంటి భోజనమే వారికి ఇచ్చేవారు అనమాట, ప్రసాదంగా ఇచ్చేవారు, తినేవారు. అది సేవ అంతా కూడా అద్భుతంగా జరుగుతుంది. అయితే ఒకరోజు ఏమైందంటే ఆ చపాతీ మూందాలు అయిపోయాయి, క్వాంటిటీ అయిపోయింది. అయిపోయినాక ఆ విషయము తెలుసుకున్న ఈ భక్తుడు రాగద్వేషాలకి లోనయ్యి చటాపట మాటలు అనేశాడు. అక్కడ చాలా మాటలు అనేశాడు పాపం. అప్పుడు ప్రముఖ స్వామి గారి దృష్టికి వచ్చింది ఈ మాట, ఈ విషయం. తను ఏమన్నారంటే, సరే ఆ భక్తుడిని నా దగ్గర తీసుకురండి అని చెప్పారు. తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఏమైంది, స్వామి ఏమన్నారంటే, సరే ఇంకొక రెండు ఒక గంట సమయం ఇస్తే మళ్ళీ మేము ఈ సాధువులు వండి మీకు ఆ ప్రసాదాన్ని ఇస్తారు, మీరు వీక్షించండి, కొంత సమయాన్ని ఇవ్వండి అని చెప్పారు. అక్కడికి ఆగిపోయింది. ఇంకొంత సమయం అయిన తర్వాత ఆ ఆ వంట కార్యక్రమం అలా అవుతూనే ప్రముఖ స్వామి గారికి సాధువులు భోజన ప్రాప్తి, భోజన ప్రసాదం తీసుకొచ్చారనమాట.
అయితే అక్కడేమైంది, ఈ స్వామి భోజన ప్రసాదం కూడా చపాతి మరియు ఆ మూంగ్దాలే ఉండింది. మూంగ్దాలు ఉండడం వల్ల ఏమైందంటే ఆ స్వామి చూడండి ఎంత కరుణో భక్తుల మీద, ఆ భక్తుని పిలిచి ఇంకా నీది వంట తయారు కాలేదు కదా, నాకు ఇచ్చిన ప్రసాదము మీరు స్వీకరించండి అని తన ప్రసాదాన్ని ఇచ్చేశాడనమాట. నేను తర్వాత స్వీకరిస్తానని. ఆ భక్తుడు అది స్వీకరించాడు, ఆనందంగా ఉన్నాడు, అయిపోయింది. ఎంత వాత్సల్యం చూడండి, ఎంత కరుణ చూడండి. భగవంతుడి మీద, భక్తుడి మీద భగవంతునికి ఎంత కరుణ ఉన్నది అని తెలుసుకునే ఏకైక మార్గము అక్షర బ్రహ్మ జీవితము. అక్షర బ్రహ్మ అహం శూన్య స్థితిలో ఉండేవారు కాబట్టి వారి జీవితం కనుక మనం ఒక్కసారి చూస్తే అద్భుతంగా మనం ముక్తులయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ ఆ గుణాలన్నీ కూడా మనలో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇముడతాయి అన్నమాట. ఇప్పుడు ఇంకొక ఉదాహరణ, ఒక ఉత్సవం జరుగుతూ ఉంటుంది. అందులో చాలా కార్లు వస్తాయి, రకరకాల కార్లు వస్తాయి. Audi car, Mercedes Benz car కూడా వస్తుంటుంది అనమాట. అయితే అక్కడ ఈ సాధువులు గ్రహించిన విషయం ఏంటంటే ఓన్లీ మెన్స్ బెంజ్ కారుకి మాత్రమే స్క్రాచెస్ కనబడ్డాయి అన్నమాట. అది ఎలా తెలుసుకోవాలి అని చెప్పి ఆ సీసీ కెమెరాలు అన్నీ చూశారు. తర్వాత తెలిసింది ఏంటంటే ఇది ఒక చిన్న పిల్లగాడు చేస్తున్న కార్యక్రమం అని తెలిసిందనమాట. ఇంకా వారైతే చిటాపట ఆ మనమైనా చిటాపట ఆ బాబుని రెండు వాయించేస్తాం. కానీ అది ప్రముఖ స్వామి గారి దృష్టికి తీసుకొచ్చారు. అందరూ అనుకున్నారు ఇవాళ ఆ బాలుడికి అయిపోయిందిరా నాయన, ఇంకా కథ సమాప్తం అవుతుంది, అది మంచి శిక్ష విధిస్తాడు అని అందరూ అనుకున్నారు. ఊహించిన విధంగా కాకుండా ఊహించని విధంగా అక్కడ సంఘటన జరిగింది. ఏంటంటే ప్రముఖ స్వామి గారు ఆ బాలుడు చూసి బాగోగులు మాట్లాడి, స్నేహితుల్లాగా మాట్లాడి, ఆ తర్వాత ఎందుకు ఈ కార్యం చేస్తున్నావని అడిగాడు. ఈ కార్యం ద్వారా ఇంకొకరికి బాధ కలుగుతుంది తెలుసా అని నీకు తెలుసా అని అడిగాడు. అవును తెలుసు స్వామి అని అన్నాడు. మరి తెలిసినప్పుడు ఎందుకు గీసావు అంటే, మా నాన్న దగ్గర బెంజ్ Mercedes Benz car car లేదు, మా నాన్నని ఆ కారులో చూడాలనేది నాకు ఒక కోరిక, తన దగ్గర కారు లేదు కాబట్టి ఇలా నేను కార్లకి గీతలు పెడుతున్నాను అని అన్నారనమాట. అప్పుడు స్వామి ఏమన్నారంటే, నువ్వు ఇప్పుడు చిన్న బాలుడు కదా, నువ్వు చదువుకొని మంచి ఉద్యోగం వచ్చిన తర్వాత నీ ఉద్యోగంతో వచ్చిన ధనంతో నువ్వు మర్సిడీస్ బెంజ్ కారు కొనుక్కొని అద్భుతంగా మీ నాన్నని దాంట్లో కూర్చుండబెట్టి తీసుకెళ్ళమని చెప్పాడు. అలాగే స్వామి అని చెప్పి ఇంకా ఎప్పుడూ ఈ తప్పును చెయ్యను అని ఒప్పుకొని వారు అక్కడి నుంచి వెళ్ళారనమాట. ఎంత వాత్సల్య రూపంగా ఒక ప్రవర్తనని మారుస్తున్నాడో చూడండి.
అంత అద్భుతంగా జరిగిందనమాట. అబ్దుల్ కలాం గారు మనకి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అని తెలుసు. రామేశ్వరంలో జననం తీసుకున్న ముస్లిం ఫ్యామిలీలో ఆయన పెరిగిందంతా బ్రాహ్మణ కుటుంబంలోనే. వాళ్ళ ఇంటి పక్కన బ్రాహ్మణులు ఉండేవారు. ప్రెసిడెంట్ అయ్యారు, సైంటిఫిక్ అడ్వైజర్ అయ్యారు, మిజైల్ మ్యాన్గా కూడా పేరు తెచ్చుకున్నారు. కానీ ఇదే ప్రముఖ స్వామి గారి దగ్గరికి వారు వచ్చారు. వచ్చిన ఫస్ట్ దర్శనంలోనే ఆయన ముక్తుడైపోయాడు. మనసు శాంతి అయింది. అద్భుతమైన పరాస్థాయి ఆనందాన్ని, పరమానందాన్ని పొందాడు. ఒకసారి ఇలాగే ఆ కలవనీకి వచ్చినప్పుడు అంతా ఇష్టకోటి చర్చ అయిపోయింది. తిరిగి ప్రెసిడెంట్ భవనానికి వెళ్ళేటప్పుడు ఈ స్వామి ఏం చేశారు, ఆయన బిఏపిఎస్ సంస్థకి అధినేత అయినా కూడా ప్రెసిడెంట్ గారితో కలిసి చార్టెడ్ ఫ్లైట్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళారు. వీడుకోలు అంటే మర్యాదపూర్వకంగా వీడుకోలు చేశారనమాట. అంత అవసరం లేదు, మనమైతే చెయ్యము, ఇంట్లో నుంచే హాయ్ బాయ్ సీ అని చెప్తాము. కానీ వారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అని కాదు కాకుండా ఒక భక్తుడి రూపంలో, సేవకుడి రూపంలో వారు అక్కడ దాకా వచ్చారనమాట. ఇది చూసిన అనేక సంఘటనలు చూసిన అబ్దుల్ కలాం గారు తన లాస్ట్ గ్రంథమైన ట్రాన్సెండెన్స్ అనే గ్రంథంలో వారు ఒక వాక్యంలో తన అనుభూతినంతా సంపూర్ణంగా వర్ణించారనమాట. ఏమన్నారంటే, నేను ఎంతోమంది గురువులను చూశాను, ఎంతో శాస్త్ర పఠనాలను చేశాను, కానీ ఆ శాస్త్రాలలో వర్ణించిన నేను చూసిన గురువుల కంటే ఈ ప్రముఖ స్వామి గారు మాత్రము నన్ను ఆయన భాషలో భగవంతుని ఆర్బిట్లో నన్ను ఫిక్స్ చేశారని చెప్పారు. ఎందుకంటే మిజైల్స్ అన్నీ ఆర్బిట్లో తిరుగుతాయి కాబట్టి, ఆ శాటిలైట్స్ అన్నీ ఆర్బిట్లో ఉంచుతారు కాబట్టి అలా ఆర్బిట్లో భగవంతుని ఆర్బిట్లో నన్ను ఉంచారు అని అందులో ఒకే వాక్యంలో సంపూర్ణంగా అక్కడ రాయడం జరిగిందనమాట. ఎంత వాత్సల్యాన్ని కురిపిస్తే తప్పితే అబ్దుల్ కలాం గారికి ఆ నోటి నుంచి ఆ మాట వచ్చింది చెప్పండి. ఇలాగే ఒకసారి రాజ్కోట్లో ఒక ఉత్సవం జరుగుతూ ఉంటుంది. అది చలికాలం. అయితే చాలా జాగ్రత్తగా ఈ ప్రముఖ స్వామి గారు ఏం చేశారంటే అక్కడున్న సేవా సంతులకి, అక్కడున్న కార్యకర్తలకి, ఇక్కడ అంబాలిలాల్ అనే ఒక భక్తుడున్నాడు, ఆయనకి మాత్రము మీరు చక్కెర లేని ఛాయ్ ఇవ్వండి అని చెప్పాడు. చూడండి, అంతమందిలో కూడా ఆ ఒక భక్తుడికి చక్కెర లేని, షుగర్ లేని టీ ఇవ్వమని గుర్తుపెట్టుకొని మరీ ఇచ్చారనమాట. మన ఇంట్లో ఏదైనా ఉత్సవం జరిగితే ఏం చేస్తాం? ఎవరు ఏం తింటున్నారో తెలియదు, అసలు తిన్నారో లేదో తెలియదు. అలాంటి స్థితిలో మనం ఉంటాం. ఏదికి నచ్చింది వడ్డించాలి, ఏది నచ్చంది వడ్డించొద్దు, ఏది పట్టించుకో. కానీ ఆ స్వామి ఇలా చక్కెర లేని షుగరు ఇవ్వమని ఇచ్చాడు. అయితే ఆ పక్కనున్న వాళ్ళు భక్తులు ఎగతాళి చేసి వ్యంగ్యంగా ఒక మాట అన్నారు, మాకిచ్చిన ఛాయ్ కూడా అంబాలీల అంబాలాల్ ఛాయ్ లాగానే ఉంది అని చెప్పిన వెంటనే స్వామి కిచెన్కు వెళ్ళి, రసోయి గదికి వెళ్ళి అక్కడి నుంచి షుగర్ని తీసుకొచ్చి తన చేతితో స్వయంగా ఆ వ్యంగ్యంగా మాట్లాడిన భక్తుల ఛాయ్లో కూడా చక్కెర లేదు అని గ్రహించి కావలసినంత షుగర్ వేసి కలిపి తాగుమని చెప్పాడనమాట. ఆ అవమానాన్ని ధారణ చేసుకోలేదన్నమాట. అవమానం ధారణ ధారణ చేసుకున్నారు ఎవరు గుర్తుకొస్తారు మనకి? దుర్యోధనుడు. వచ్చేమైంది? కురుక్షేత్రమైంది. ద్రౌపది మాత నవ్వినది ధారణ చేసుకుంటే ఏమైంది? ఆ దుస్థితి కలిగిందనమాట. అలాగే ఈ స్వామి అద్భుతంగా తను ఈ విధంగా వాత్సల్యాన్ని కురిపించాడనమాట. ఒకసారి లండన్ నుంచి ఒక భక్తుడు స్వామి దర్శనం కోసం వస్తాడనమాట. లండన్ అంటే కొంచెం అక్కడే పుట్టి పెరిగాడు కాబట్టి ఇంగ్లీష్లోనే మాట్లాడేవాడు, ఇంగ్లీష్లోనే రాసేవాడు. స్వామి నాకు ఒక చిన్న వాక్యంలో మీ బ్లెస్సింగ్స్ ఇవ్వమని చెప్పాడనమాట. అప్పుడు స్వామి ఆ ఫస్ట్ పేజీలో సొవినార్లో ఏం రాశాడంటే I am a Sevak అని రాశాడనమాట. ఆ ఐ అనేది స్మాల్ I రాశాడు. రాసిన వెంటనే అది చూసిన భక్తుడు ఏమన్నాడంటే, స్వామి ఇంగ్లీష్లో ప్రతి సెంటెన్స్ కూడా క్యాపిటల్ లెటర్గా స్టార్ట్ అవుతుంది కదా, మరి మీరేమో స్మాల్ లెటర్ రాశారు ఏంటి అని అంటే, నేను దాసుకి దాసుని, నేను భగవంతునికి దాసుని కాబట్టి, నేను ఒక సేవకుని కాబట్టి నేను క్యాపిటల్ ఐగా అహంకారపూరితంగా ఆ పరా స్థాయి ఉన్న క్యాపిటల్ ఐని నేను రాయలేను. మీరు లౌకికమైన ఇంగ్లీష్ కాకుండా భక్తి మార్గంలో ఉన్న దృష్టితో చూస్తే స్మాల్ I అనేది మనకి అద్భుతంగా దాస్ భావన తెలుపుతుంది. I am a Sevak, నేను సేవకుని కాబట్టి నేను చిన్న ఐ రాశాను అని అద్భుతమైన వర్ణన ఇచ్చారు. ఒకసారి ఇలాగే ఒక ఇంట్లో తండ్రి కొడుకులు చాలా ఘర్షణకి లోనయ్యారు. ఒక ఇంట్లో గుజరాత్లో జరిగిన సంఘటన. ఎందుకు ఘర్షణకి లోనయ్యారంటే తండ్రి వ్యసనాడు అనమాట, తాగుతాడు, సిగరెట్లు మందు అంతా తాగేవాడు అనమాట. కొడుకు మాత్రం చాలా సత్సంగి అనమాట. చాలాసార్లు తండ్రికి ఈ ఇది ఎలా విడిచిపెట్టాలి అని చాలా ప్రయత్నించాడు, కానీ జరగలేదు. అది ఒక సాధు సంతులతో చెప్తే సరే వాళ్ళు ఏమన్నారంటే, మీ తండ్రి గారిని ఒకసారి మా ఈ సభకి తీసుకురా, ఆ తర్వాత స్వామి అనుగ్రహంతో అది సమ్ మిరాకిల్ జరుగుతుంది అని చెప్పారనమాట. అలాగే తీసుకొస్తాడనమాట. ఫస్ట్ రానంటాడు, తర్వాత బుదరికించి ఏదో మా చెప్పేసి తీసుకొస్తాడనమాట, ఏదో మా మబ్బి చెప్పి. వచ్చిన తర్వాత స్వామి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసినప్పుడు నికల్ గై అనేసి అంటాడు అనమాట, వదిలేస్తాడు అని చెప్పాడు అనమాట. ఇంటికి వెళ్తున్న మార్గంలో రెండు గంటల ప్రయాణం చేసిన వెంటనే ఇంక ఇంటికి కూడా రీచ్ కాలేదు, వాళ్ళ తండ్రి గారు ఇంకా నేను ఇప్పటి నుంచి ఏది ముట్టుకోను అని చెప్పి తన స్వయంగానే కొడుకు చెప్తాడనమాట. చూడండి, వారు మన మనసుని శుద్ధి చేస్తారనమాట. మనసు శుద్ధి అయిపోయిందంటే అంత శుద్ధి అయిపోయినట్టు లెక్క. అక్కడ ఆలోచనే రాదు, ఇంకా మనసులోనే కదా ఆలోచనలు పుడతాయి. ఆ మనసులో ఆలోచనలే పుట్టాయి అనమాట ఇంకా దాని గురించి. అలాంటి అద్భుత మహిమ మనకి అక్షర బ్రహ్మ కురిపిస్తూ ఉంటాడనమాట. అందుకనే అక్షర బ్రహ్మని ఆశ్రయిస్తేనే అత్యాంతిక ముక్తి మనం పొందగలము అని కూడా శాస్త్రాలు కూడా అదే చెప్తున్నాయి అన్నమాట. ఇలా చాలా అద్భుతమైన మహిమపూరితమైన వాత్సల్యాన్ని అక్షర బ్రహ్మ ఎలా కురిపిస్తున్నాడు అన్న ఒక అద్భుతమైన సత్సంగాన్ని మనం ఇవాళ చెప్పుకున్నాము. ఈ సమయాన్ని, ఈ స్థలాన్ని, ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఆ పూర్ణ పురుషోత్తమ నారాయణుడు ప్రస్తుత ప్రకట గురు మహాన్ స్వామి గారి పాదపద్మము దగ్గర నమస్కారాలు తెలుపుతూ ఈ సత్సంగాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. శ్రీ స్వామినారాయణ భగవానికి జై.